తాళ్లరేవు మండలం కోరంగి అభయారణ్యం అభివృద్ధికి ప్రత్యేక చర్యలు చేపట్టాలని అటవీ శాఖ అధికారి రామచంద్రరావు పేర్కొన్నారు. వైల్డ్ లైఫ్ వారోత్సవాలలో భాగంగా కోరంగి బయోడైవర్సిటీ సెంటర్లో జరిగిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై తొలుత వైల్డ్ లైఫ్ వారోత్సవాల పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కోరింగ అభయారణ్యంలో పర్యాటక అభివృద్ధికి మంచి అవకాశం ఉందన్నారు. పర్యాటకంతో పాటు వన్యప్రాణుల సంరక్షణ, మడ అడవుల అభివృద్ధికి చర్యలు చేపడతామన్నారు. మానవాళికి ఎంతగానో ఉపకరించే అడవులను ఏ విధంగా కాపాడుకోవాలి, అదేవిధంగా అడవుల్లో నివసించే వన్యప్రాణులను ఏ విధంగా సంరక్షించుకోవాలి అనే అంశంపై సిబ్బందికి అవగాహన కల్పించారు. ఫారెస్ట్ రేంజ్ అధికారి ఎస్ఎస్ఆర్ వరప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి దీప్తి, పద్మజ, దుర్గారాం ప్రసాద్, కాకినాడ డివిజన్లోని ఫారెస్ట్ సెక్షన్ అధికారులు, బీట్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు రామచంద్రరావు. నేను ఈరోజు డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ కా- కాకినాడగా ఛార్జ్ తీసుకున్నాను. సో ఇక్కడ కోరింగ శాంక్చురీకి రావడం జరిగింది. ఇక్కడ కాకినాడ డివిజన్ సంబంధించిన స్టాఫ్ అందరితోటి రివ్యూ మీటింగ్ ఏర్పాటు ఏర్పాటు చేసుకున్నాము. సో కోరింగ వైల్డ్ లైఫ్ శాంక్చురీకి మంచి పొటెన్షియల్ ఉంది. వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్కి సంబంధించి కానీ, ఎకో టూరిజం కానీ, there is good scope for improvement. So wild life conservation విషయానికి వస్తే, ఇక్కడ ఉన్నటువంటి fishing cat, olive ridley turtle, smooth coated otter, అలాగే డైవర్సిటీ ఆఫ్ బర్డ్స్, ఇవన్నీ కూడా ఇంక ఏ మెజర్స్ తీసుకుంటే ఆ, ఈ స్పీసీస్ ప్రొటెక్షన్ మనకు ఆల్రెడీ మేనేజ్మెంట్ ప్లాన్లో ఉంటాయి. సో దాని ప్రకారం మేనేజ్మెంట్ ప్లాన్ ఫాలో అవుతూ ఇమీడియట్ స్టెప్స్ తీసుకుంటం జరుగుతుంది. అలాగే ఎకో టూరిజం పొటెన్షియల్ ఇంకా ఆ, పెంపొందించుకుంటానికి మంచి అవకాశం ఉంది. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తోటి కోఆర్డినేట్ చేసుకుంటూ, టూరిజం డిపార్ట్మెంట్ తోటి, అలాగే అక్కడ ఉన్నటువంటి విలేజర్స్, ఈడీసీ కమిటీ మెంబర్స్ తోటి, ఆ, వాళ్ళందరి సహాయ సహకారాలతోటి ఎకో టూరిజం కూడా బాగా ఇంప్రూవ్ చేసి అభివృద్ధి చేసేకి ప్రణాళికలతోటి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you.